ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అతి తేలికైన మన ఇంట్లో ఉండే వస్తువు మనకి జీవితంలో ధనాన్ని, సంపదని, పేరు ప్రతిష్టల్ని తీసుకొస్తుంది. ఎలా చేస్తే తీసుకొస్తుందో మీకు వివరిస్తాను. ఇది మన పూర్వీకులు నిత్య జీవితంలో భాగంగా చేసుకొని చేసేవారు. మనం అంతకుముందు వీడియోలో కూడా చాలా వీడియోలు చెప్పాను. ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఆడవారు కానీ మగవారు కానీ ఎవరికైనా సరే నిత్య జీవితంలో డబ్బు చాలా అవసరం. డబ్బు లేకపోతే ముందుకు వెళ్ళడం చాలా కష్టం. కొంతమందికి తక్కువ కష్టపడతారు, అధిక ధనం సంపాదిస్తారు. కొంతమంది ఎంత కష్టపడినా అవసరాలకు తగినంతగా డబ్బు సంపాదించలేరు. దానికి కారణం ఏంటని మనం రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటాం. జాతకాన్ని చూయించుకుంటాం. జాతకం చూయించుకున్నప్పుడు మీ జాతకంలో ఈ గ్రహస్థితి బాగాలేదు, ఫలానా గ్రహం వల్ల ఇలా ఉంది అని చెప్పి తెలుసుకుంటాం. ఉంగరాలు ధరిస్తాం. అయినప్పటికీ కూడా మార్పు కనిపించదు. అప్పుడు మనకి కోపం వస్తుంది. చెప్పిన వాళ్ళ మీద కోపం వస్తుంది, దేవుడి మీద కూడా కోపం వస్తుంది. చాలామందికి తెలియంది ఏంటంటే, మనం మన జాతకంలో గ్రహదోషాలు మీకు అనుకూలంగా బలంగా ఉంటే మీరు ఏ పని చేసినా సఫలత లభిస్తుంది. అంటే అది కొంచెం చేసినా పెద్ద లాభం వస్తుంది. అలాగే డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కష్టపడకుండానే, ఎక్కువ కష్టపడకుండానే ధనాన్ని, అధిక ధనాన్ని సంపాదిస్తారు. అలాగే పేరు, ప్రతిష్ట, భార్యా పిల్లలతో సుఖంగాను సంతోషంగా ఉంటారు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పుడు. ఇప్పుడు చాలామంది తెలియదు, మనం ఎప్పుడు వీడియోలు చెప్తూ ఉంటాం, మన ఒంటి మీద అంటే మన శరీరం మీద, అలాగే మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అధికంగా ఉంటే దానివల్ల మనం సుఖంగా సంతోషంగా ఉండలేం. సుఖం సంతోషం అంటే మీరు వేరే అనుకోమాకండి. సుఖం అంటే భార్య, సంతోషం అంటే పిల్లలు. వాళ్ళిద్దరి ద్వారా అంటే భార్యతో ఆనందంగా గడపటం, పిల్లలతో మీరు వారు మీ మాట విని మీ మనసు ఎరిగి వాళ్ళు ప్రవర్తించడం, మీకు వాళ్ళ పట్ల అతి ప్రేమ కలిగి ఉండటం, వారు మీరు మిమ్మల్ని గౌరవించటం, మీరు చెప్పింది వారు చేయటం, దీన్ని సంతోషంగా భావించాలి. అలాగే ఇలా ఉండాలి అనుకుంటే, అంటే వాళ్ళు కూడా అనుకూలంగా ఉండాలి అనుకుంటే ఈ ప్రయోగం చేయాలి. అలాగే మీరు ఏ పని చేసినా అందులో సఫలత అంటే విజయం లభించాలి అనుకున్నప్పుడు ఈ ప్రయోగం చేయండి.
అలాగే ఎప్పుడు ఏదో ఒక సమస్య, శారీరక సమస్య, మానసిక సమస్య, ఆర్థిక సమస్య, కుటుంబ సమస్య, ఇలాంటి ఏదన్నా సరే ఈ చిన్న ప్రయోగం చేసి చూడండి. చాలా తేలికైంది. ఈ ప్రయోగ అంటే మన ఈ ప్రయోగం అనేది మన నిత్య జీవితంలో భాగంగా చేసుకుంటే మార్పును మనం ఖచ్చితంగా చూస్తాం. అలాగే డబ్బు నిరంతరం రావడానికి, డబ్బుకి లోటు లేకుండా ఉండడానికి, గ్రహబలం పెరగడానికి, మీకు గ్రహబలం పెరిగి మీకు అనుకూలంగా మారడానికి, సమాజంలో పేరు ప్రతిష్టలు సుఖ సంతోషాలు లభించడానికి, నెగటివ్ ఎనర్జీ తొలగిపోవడానికి మీరు శుక్రవారం నాడు పెరుగులో ఈ చిన్న పదార్థం కలుపుకొని మీరు ఈ పని చేయండి. పెరుగు చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. శాస్త్రంలో పెరుగుని రత్నంగా, అంటే మనం ధరించే రత్నాలు ఉంటాయి కదా, దానితో సమానం అంటారు. పెరుగుకి ఆ శక్తి ఉంటుంది. ఎన్నో దీర్ఘరోగాలకి ముందుగా కూడా వాడుతూ ఉంటారు. ఆయుర్వేదంలో విశేషమైన స్థానం ఉంటుంది. పెరుగు వాడటం వల్ల మీ జీవితాన్ని మీరు సుఖమయం చేసుకోవచ్చు. అలాగే అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఎవరైతే కుజగ్రహం అంటే జాతకంలో బాగోలేదు వారు, అంటే భూ తగాదాలు, ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు ఇలాంటి వాటితో బాధపడుతున్న వారికి అంతకు ముందు వీడియోలో ఒక మాట చెప్పాను. మంగళవారం రోజు మీరు తినే పెరుగులో కొద్దిగా జీలకర్ర కలుపుకొని తినడం వల్ల మీ కుజగ్రహం బలపడుతుందని చెక్ చేసుకోండి, ఖచ్చితంగా తెలుస్తుంది మీకు. అంటే ఆహార పదార్థంతో కూడా మనం గ్రహాల యొక్క స్థితిగతుల్ని మనకు అనుకూలంగా మలుచుకోవచ్చు. మన శాస్త్రం చెప్పిన మాట అదే. అందుకే మనకి ఆయుర్వేదం జీవన విధానంగా ఉంది, మిగతా వాళ్ళకి లేదు, మనకు మాత్రమే ఉంది. ఈ భారతదేశంలో ఉన్న గొప్పతనం ఏంటంటే సనాతన ధర్మము జీవన విధానంలో సైన్స్ని భాగం చేసింది. ఆ సైన్స్ని మనం అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఇప్పుడున్న సైన్స్ ఉంది. ఆహారంలో ఉండే ప్రతి, అంటే ఏ క్షణములో, ఏ నిమిషంలో, ఏ గంటలో, ఏ తిథిలో, ఏ వారంలో, ఏ రోజున మనం తీసుకునే ఆహారం ఆ సమయంలో అది తీసుకోవడం వల్ల ఈ శరీరం ఎలా ప్రతిస్పందిస్తుంది అనేది కూడా ఆయుర్వేదంలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. దాన్ని మనం అంటాం కాలంతో పాటు ప్రయోగాలని. మనం ఈ ఉపాయాన్ని మాత్రం శుక్రవారం నాడు ఉదయం చేయాలి. అంటే ఉదయం 5 నుండి మధ్యాహ్నం 1 గంటలోపు చేయాలి, అంత తర్వాత చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం పెరుగు, అలాగే సెంటు. మీకు ఈ సెంట్ అనేది పూజా వస్తువుల మీ షాపులో దొరుకుతుంది. అమ్మవారి పూజకు వాడుతూ ఉంటాం. గులాబీ సెంటు కానీ మల్లి సెంటు కానీ, ఈ రెండు మీకు ఇంట్లో మామూలుగా మనం అమ్మవారి పూజకు వాడుతూ ఉంటాం కదా, ఈ రెండు మీకు అందుబాటులో తేలిగ్గా ఉంటే పెద్ద రేటు కూడా ఉండదు. మీ ఈ రెండింటిలో ఏదో ఒకటి మీరు ఏదో ఒకటి వాడుకోవచ్చు. మీకు ఒకవేళ ఈ రెండు లేవు, మీ ఇంట్లో సెంటు కూడా లేదు, పచ్చకర్పూరాన్ని వాడండి. కొద్దిగా పచ్చకర్పూరాన్ని వాడండి. ఈ ఉపాయం మీరు స్నానం చేసే ముందు చేయాలి, స్నానం చేసిన తర్వాత కాదు, స్నానం చేసే ముందు చేయాలి. దీనికి ఎటువంటి అంటే రోజు, వారము, నియమ నిబంధనలు ఇలాంటివన్నీ కూడా ఎలా చేస్తే ఫలితం ఉంటుందో చెప్తాను. అలాగే దీనికి అంటే నెలసరి ఉన్నప్పుడు కూడా చేయవచ్చా అంటే చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సిన ఈ రెండు పదార్థాలు. మీరు స్నానం చేసే ముందు ఒక గిన్నె తీసుకోండి. అందులో వెండి గిన్నె అనుకోండి, చాలా విశేషమైన శక్తి ఉంటుంది. వెండి గిన్నె లేకపోతే ఇలాంటి ప్లాస్టిక్ గిన్నె తీసుకోండి, స్టీల్ గిన్నె తీసుకోండి, ప్రాబ్లం లేదు. వెండి అయితే మంచిది. దానిలో ముందుగా మీరు ఏం చేస్తారంటే కొంచెం పెరుగు తీసుకోండి. దానిలో 2 చుక్కలు నేను చూపిస్తాను, శాంపిల్ చూపిస్తాను. కొద్దిగా వేస్తాను దీంట్లో, వెండి ప్లేట్లో వేస్తున్నాను. 2 చుక్కలు, ఎక్కువ కూడా కాదు. ఇలా 2 చుక్కలు సెంటు వేసాను నేను. ఈ సెంటుని చక్కగా కలుపుకోండి, బాగా చక్కగా. ఇంత గిన్నెలో కూడా కలుపుకోవచ్చు, శాంపిల్ కోసం చూపిస్తున్నాను. ఇలా కలుపుకోండి. కలుపుకొని మీరు ఆడవారైనా మగవారైనా సరే, అంటే ఇందులో ఎవరైనా చేయవచ్చు. చక్కగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మీ శరీరం మొత్తం రాసుకోండి. ముఖం కూడా, ముఖానికి శరీరం మొత్తం రాసుకుని ఒక్క నిమిషం వరకు అలా ఉండండి. ఒక్క నిమిషం తర్వాత మీరు అంటే మళ్ళీ మనకు అనుమానం ఉంటుంది, శరీరానికి రాసుకోమన్నారు, ఎలా రాసుకోవాలి? మసాజ్ చేసుకుంటాం కదా, మెల్లగా మన నూనె రాసుకున్నట్టుగా మసాజ్ ఎలా చేసుకుంటాం అలా రాసుకోండి. ఒక్క నిమిషం తర్వాత స్నానానికి వెళ్ళండి, స్నానం చేయండి. దీనికి చన్నీళ్ళు స్నానం చేయవచ్చా, వేడి నీళ్ళు స్నానం చేయవచ్చా, ఇలాంటి అనుమానం ఉంటుంది. ఏ నీళ్ళు స్నానం అయినా చేయవచ్చు, ఇబ్బంది లేదు. పెరుగుని మీ శరీరం పైన ఉన్న ఇప్పుడు ఏం జరుగుతుందని చెప్తాను. ఇలా చేయటం వల్ల మీ శరీరం పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. సెంటు ఏదైతే మనం వాడుతున్నామో, సెంటు లేదు మన దగ్గర, పచ్చకర్పూరం కొద్దిగా వేసి చేయండి, మీకు శుక్రగ్రహాన్ని బలపరుస్తుంది. శుక్రుడు జాతకంలో బలపడితే మీకు సుఖము, సంతోషము, సౌభాగ్యము, సంపద పెరుగుతాయి. అలాగే పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రతి శుక్రవారం మీరు ప్రతిరోజు చేయవచ్చా? చేయవచ్చు. కానీ మీరు వారంలో ఒక్కరోజైనా సరే, ఖర్చు కాదు కదా, ప్రతి శుక్రవారం నాడైనా సరే ఈ ఉపాయాన్ని చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది.
మీకు మీ శరీరం మీద కనుక శారీరకమైన పీడ తొలగితే డబ్బు రాబడి పెరుగుతుంది. ఆశ్చర్యంగా ఉంది కదా, ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితాన్ని చూస్తారు. మేము అంతకుముందు చాలా చేస్తున్నామండి, దీన్ని కూడా చేయండి, ఖర్చు లేదు కదా, ఆరోగ్యానికి కూడా మంచిదే, ఆయుర్వేద పరంగా కూడా విశేషమైన గుణం కలిగి ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటేనే కదా డబ్బు సంపాదించేది. అలాగే ఇంటిలో ఉన్న గృహపీడ ఇలాంటిది కూడా తొలుగుతుంది. గ్రహాల్లో శుక్రుడు కనుక మనకు యోగిస్తే, శుక్రుడు కనుక మనకు అనుకూలిస్తే మీరు ఏది చేసినా ఎదురు అనేది ఉండదు. జాతకంలో కొన్ని గ్రహాలు బాగోవు, వాటిని పట్టుకుని వాలాడటం కాదు, బాగున్న దానిని ఇంకొంచెం బాగు చేసుకుంటే బాగుపడతాం. అలాగే మీకు అన్నిటికంటే ముఖ్యమైనది డబ్బు. డబ్బు రాబడి పెరుగుతుంది. మీరు అధిక ధనం సంపాదించడానికి మీరు మానసికంగా ప్రేరేపింపబడతారు. మీ శరీరం బాగుంటేనే మిగతావన్నీ సాధ్యం. ఇంత తేలికైన ఉపాయం కదా, మనం అంత ఖర్చు లేనిది కదా, ఫలితాలు వస్తాయా అనుకోమాకండి, నమ్మి చేయండి, 100కు 100% ఫలితం వస్తుంది. చెక్ చేసుకోండి. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, దాన్ని కూడా మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, మీ అందరినీ యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మీకు వస్తువుల పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది నన్ను క్షమించాలి, ఎందుకంటే మీకు 2.5 సంవత్సరాల నుంచి ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను చెప్తున్నాను, అందుకనే క్షమించమని అడుగుతున్నాను. వెబ్సైట్ పెట్టడం జరిగింది, అలా పక్కన పెట్టి ఉంచడం జరిగింది. వస్తువులు జెన్యూన్ వస్తువులు సరైనవి దొరకడం లేదు. దాంతోపాటు మహమ్మారి రావడం, సప్లై కూడా తగ్గిపోవడం, మనం బయటకు వెళ్ళలేని పరిస్థితి, మనం వెళ్ళి చెక్ చేసుకుని తీసుకురావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి లేదు కాబట్టి లేట్ అవుతుంది. ఆగస్ట్ మంత్, సెప్టెంబర్ మంత్కి అమ్మవారి అనుగ్రహంతో మేము ముందుకి వెబ్సైట్ని కూడా తీసుకొస్తాను. వస్తువులు దాంట్లో దేవతా వస్తువులు, జనరల్ వస్తువులు అన్నింటినీ మేము ముందుకి జెన్యూన్గా ఒరిజినల్గా ఉండే వస్తువులు మాత్రమే మేము ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే మిత్రులారా, లేట్ అయినందుకు మీరందరూ నన్ను క్షమించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.